యుగాంతానికి ముందు కనిపించే సంకేతాలివే. కలియుగం అంతం అయిపోయే ముందు కనిపించే సంకేతాల గురించి బ్రహ్మవైవర్త పురాణం, భాగవతం, విష్ణు పురాణంలో స్పష్టంగా ఉన్నాయి. వాటిలో ముఖ్యమైన సంకేతాలు 20. 1. రోగం లేని మనిషి కనిపించడు. అయితే శారీరక రోగం లేదంటే మానసిక రోగం ఏదో ఒకటి ఉంటుంది. 2. తినే ఆహారం రుచి తగ్గిపోతుంది. కల్తీ ఆహారం, ప్లాస్టిక్ మిక్స్ చేసిన ఆహారం ఇవన్నీ ఈ కోవకే చెందుతాయి. 3. అపరాధం చేసిన వారిని శిక్షించకుండా క్షమించేస్తారు. ఘోరమైన తప్పదాలు చేసిన వారు కూడా ప్రజల మధ్య స్వచ్ఛమానవుల్లా తిరిగేస్తుంటారు. 4. బ్రాహ్మణులు పోషణ లేక మ్లేచ్ఛులను సేవిస్తారు. వేద విద్యను వదిలేసి ఉద్యోగాలు, వ్యాపారులు చేస్తున్న వారంతా ఈ కోవకే చెందుతారు. 5. సత్యం, ధర్మం అనే మాటే వినిపించదు. స్త్రీలను, చిన్నారులను, గోవులను దారుణంగా హింసిస్తారు. అత్యాచారాలు, అఘాయిత్యాలు, గోవధ ఇవన్నీ తరచూ చూస్తూనే ఉన్నాం. 6. వివాహానికి కుటుంబాలతో, పెద్దలతో సంబంధం లేకుండా తమ నిర్ణయమే అంతిమం అన్నట్టు స్త్రీ పురుషులు వ్యవహరిస్తారు. 7. కన్నవారిని రోడ్డుపాలు చేసి కళ్ల ముందే వారు కష్టాలు పడుతున్నా కెమ్మనకుండా సంతోషంగా జీవించేస్తారు పిల్లలు. 8. కుటుంబ వ్యవస్థ చిన్నా భిన్నం అయిపోతుంది. ఒకే ఒక జీవితం అంటూ మత్తు, శారీరక సుఖాలపై ఆసక్తి పెంచుకుంటారు. 9. కంటికి కనిపించినదే ప్రామాణికం అంటారు. కనిపించని దేవుడి గురించి వితండవాదన చేస్తారు. సైన్స్ ఎన్ని విషయాలు కనిపెట్టినా అది కేవలం ఓ వంతు మాత్రమే. మిగిలిన మూడొంతుల శక్తి భగవంతుడే అని గుర్తించలేరు. 10. తినకూడని పదార్థాలు తింటారు. చూడకూడని విషయాల వైపు కళ్ళు ఆకర్షితమవుతాయి. వినకూడని విషయాలపై వ్యామోహం పెరుగుతుంది. కోరికలు పెరిగి వ్యాధుల బారిన పడతారు. 11. గురువులకు తలంచి నమస్కరించే విద్యార్థులు కనిపించరు. పైగా విద్యార్థులను చూసి గురువులు భయపడే పరిస్థితులు ఎదురవుతాయి. 12. పదవి కోసం, డబ్బు కోసం మూర్ఖులను, భగవంతుడిని నమ్మని వారిని ప్రజలు బలపరుస్తారు. 13. దొంగలే పాలకులుగా మారుతారు. తమ స్వార్థం కోసం ఉపద్రవాలు సృష్టించి ప్రజల్ని క్షోభ పెడతారు. 14. పాలకులే ప్రజా భక్షకులుగా మారుతారు. అనవసర వస్తువులపై పన్నులు విధించి ప్రజల్ని పీడిస్తారు. 15. యజ్ఞయాగాదులు జరగక ప్రకృతి క్షోభిస్తుంది. చెట్లు బలహీనం అవుతాయి. జలాశయాలు ఎండిపోతాయి. 16. సన్యాసులకు స్త్రీలపై వ్యామోహం పెరుగుతుంది. వితంతువులతో కలిసి సంతానం పొందుతారు. 17.
గంగమ్మను గౌరవించరు, తులసిని అవమానపరుస్తారు. అందుకే ఆకలిదప్పులు పెరుగుతాయి. 18. బ్రాహ్మణులు దైవారాధన వదిలిపెట్టేస్తారు. సంధ్యావందనం చేయాల్సింది పోయి మద్యమాంసాలు విక్రయిస్తారు. 19. రాక్షసులకు శరీరం ఉండదు. ప్రతి మనిషిలోనూ గుణాల రూపంలో రాక్షసులు ఉంటారు. జనాలు కిరాతకుల్లా ప్రవర్తిస్తారు. 20. ఈ జీవితం ఎందుకులే అని భారంగా అనిపిస్తుంది. ఈ 20 లక్షణాలు కలియుగం మొదటి పాదం పూర్తయ్యేసరికి మరింత ముదురుతాయి. కలియుగం రెండో పాదంలో అసలు భగవంతుడి నామస్మరణే వినిపించదు. కలియుగం మూడు పాదంలో దేవుడున్నాడు అనే విషయమే గుర్తుకురాదు. ఇప్పుడు 10 ఏళ్లు, 11 ఏళ్లకే రజస్వల అవుతున్న ఆడపిల్లలు కలియుగం మూడో పాదంలో 7 ఏళ్లకే పిల్లల్ని కంటారు. మరుగుజ్జులుగా జన్మించే ఆ సంతానం కేవలం 20 ఏళ్లు మాత్రమే బతుకుతారు. వానలు లేక పంటలు పండక మాంసం తిని బతుకుతారు. కలియుగం నాలుగో పాదంలో అరాచకానికి అంతుండదు. ఓ మనిషిని తింటే కాని మరో మనిషి బతకలేని దుస్థితికి చేరుకుంటారు. ఆఖరి 100 ఏళ్లలో కరువు విలయతాండవం చేస్తుంది. అప్పుడు వస్తాడు కల్కి. ఆ తర్వాత నుంచి మళ్లీ సత్యయుగం ప్రారంభమై నారాయణుడే భూమిని పాలిస్తాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.